హలో పీపుల్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఎగ్ ఫ్రై అండి, నా స్టైల్లో చేశాను, చాలా బాగా వచ్చింది. తిన్నాక చెప్తున్నాను. అయితే త్రీ ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టుకున్నాను, వాటిని పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా రెండు ఉల్లిపాయలు కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే త్రీ త్రీ ఎగ్స్ కట్ చేసుకున్నాను ఒక పొడుగా. అయితే టూ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. తీసుకున్న ఆయిల్లోని కొంచెం పసుపు వేసి ఏదైతే కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయో, ముక్కలు ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నానండి. అవి బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఏదైతే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు ఉన్నాయో అవి వేసుకోవాలి. అవి వేసుకొని బాగా వేపుకోవాలి. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఏదైతే మన టమాటాలు మూడు తీసుకొని కట్ చేసుకోవాలండి. ఆ టమాటాలు కూడాను అవి ఉల్లిపాయలు బాగా వేయగా టమాటాలు ఆ ముక్కలు అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఏదైతే ఉప్పు కొంచెం, కారం కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసుకొని వేపుకోవాలండి. అలాగా వేపుతూ వేపుతూ మగ్గబెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెడితే మగ్గుతుంది అనమాట. కాబట్టి ఆ విధంగా వేసుకున్నాను. వేసుకున్న వాటిని మగ్గపెట్టాను. అవి బాగా మగ్గాక ఏదైతే మనం వేపుకొని ఉన్నాయో ఎగ్స్, ఆ ఎగ్ ముక్కలు అనేవి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం చందమామ కూడా ఉంటుంది కదండి, ఎగ్ చందమామ, అది కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అవి వేస్తే ఇంకా టేస్ట్ అంటే ముందు వేసిస్తే మొత్తం అయిపోయి బాగోదు కాబట్టి ఇవి బాగా ఫ్రై అయ్యాక వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. అది ఉండి ఆయిల్ తేలినంత వరకు ఫ్రై చేసుకున్న వేసుకున్నాక కర్రీ రెడీ అయిపోయినట్టే, అదే ఫ్రై రెడీ అయిపోయినట్టే. కాబట్టి ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే చెప్పండి. ఒక ట్రై చేయని వాళ్ళు ట్రై చేసి చెప్పండి. ఒకవేళ మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. ఓకే అయితే బాయ్ బాయ్. ఎవరు కూడా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయటికి రావద్దు, అందరూ జాగ్రత్తగా ఉండండి. వాటర్ ఎక్కువ తీసుకుంటుండండి. చిన్నపిల్లల్ని అస్సలు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయొద్దు, ఎందుకంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల నుంచి ఎండలు అనేవి ఎక్కువ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి.